ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. అర్జున, సమస్త ధర్మములను విడిచిపెట్టి నన్నొక్కని మాత్రము శరణు పొందము. నేను సమస్త పాపముల నుండి నిన్ను విముక్తునిగా చేసేదను. సమస్త ధర్మములు విడిచిపెట్టి అంటే ఇక్కడ ఈ లోకానికి సంబంధించిన సమస్త ధర్మాలు ఏవైతే ఉండయో అవన్నీ మనం నిరంతరం మనకి అనేక రకాల ఆటంకాలుగా ఈ ధర్మం ఇటువంటిది, ఈ ధర్మం ప్రకారం మనము నడవాలి, ఈ ధర్మం ప్రకారం మన జీవితం గడవాలి అని మన జీవన విధానానికై మనం ఏర్పాటు చేసుకున్న ఎన్నో ధర్మాలు ఏవైతే ఉన్నాయో ఈ లోకానికి సంబంధించి వాటిని మొత్తాన్ని వదిలివేయను. వదిలివేయటము అంటే ఇక్కడ మనకి ఒక అనుమానం రావచ్చు వెంటనే. ఏ విధంగా ధర్మాలను వదిలివేయటం అంటే అధర్మాలను చేయటమా, లేకపోతే అసలు చేయకుండా ఉండటమా అని. భగవానుడి యొక్క అభిమతం అది కాదు. నీతో కూడుకున్న ధర్మాలు ఏవైతే ఉన్నాయో అవి వదిలేయి. ఎందుకు? నువ్వనేదే అబద్ధం కాబట్టి. నువ్వనే ఒక ప్రకృతి సంబంధించిన ఒక పరిధికి సంబంధించిన యొక్క భావమే నీవు, నేను నేను అనుకునే భావం. కానీ వాస్తవములో ఈ పరిధికి సంబంధించిన భావం అనేది ఎచ్చటా కూడా లేనే లేదు.
ఎందుకు? సర్వం ఒక దైవం తప్ప రెండవ వస్తువు లేనప్పుడు ఇక ఈ ప్రకృతికి సంబంధించిన ఈ శరీరమే నేను అనుకునే భావం అనేది ఎటువంటిది, ఎక్కడ ఉన్నది? అదే ఇక్కడ భగవానుడు మనకు తెలియజేయటం. నీతో కూడుకున్న ధర్మాలు ఏవైతే ఉన్నాయో ఆ ధర్మాల్ని సమస్తాన్ని వదిలేసి నన్నొక్కన్నే శరణ పొందుము. నన్నొక్కన్నే అంటే పరమాత్మని. పరమాత్మనే శరణు పొందితే తప్పనిసరిగా ఈ నేననే అహం అనేది ఎక్కడా కూడా తగ్గేదానికి ఇష్టపడదు. ఒక్క భగవంతుని శరణాగతి దగ్గరే ఈ నేననే అహం అనేది ప్రత్యేకత అనేది తగ్గుద్దనమాట. ఎప్పుడైతే ఈ నేను అనే అహంకారము తగ్గుద్దో అప్పుడు భగవంతుని యొక్క స్వరూపము ఇట్టిది అని గోచరం అవటం జరుగుద్ది. ఈ నేననే అహం ఎంత పెద్దగా ఉంటే, ఎంత పెంపొందించుకుంటే భగవంతుని యొక్క దర్శనం అనేది భగవంతుడికి మనకి చాలా దూరం కనపడుద్ది. ఇక్కడ భగవంతుడు ఎందుకు అతి సమీపాన ఉండి మన ఈ శరీరంలో హృదయ గుహలో ఆత్మరూపాన జీవరూపాన భగవంతుని యొక్క స్వరూపం అతి దగ్గరగా ఉన్నప్పటికీ కూడా మనకి కానరాని యొక్క కారణము ఏమిటి అంటే ఈ శరీరము నేననే అహంకారం ఒకటే మనకి కానరానీయకుండా చేసేది. భగవంతుడు ఎక్కడో మరి అత దగ్గరగా ఉండదు, ఎందుకు కానరావట్లేదంటే శరీరమే నేను అనుకొని ఈ శరీరానికి సంబంధించిన ఈ లోక వ్యవహారాలు ఏవైతే ఉండయో ఈ వ్యవహారాల్లో ఇది ధర్మము అది ధర్మము అని తనతోటి నిర్ణయింపబడ్డ ధర్మాలు ఏవైతే ఉండయో వాటితోటే ఈ జీవన విధానం గడుపుతూ ఉన్నాడు కాబట్టి. అయితే ఇక్కడ ఈ సర్వధర్మాన్ పరిత్యజ్య, నీవు నీతో కూడుకున్న ధర్మాలను మొత్తాన్ని పరిత్యజించేయి. మరి త్యజించి ఏం చేయమంటావు అంటే నన్ను ఒక్కడనే మాత్రము శరణు పొందు. అంటే ఏ మనతో కూడుకున్న ఈ లోక వ్యవహారానికి సంబంధించిన ధర్మాలు ఎయ్యి కూడా అవి వాస్తవంగా శాశ్వతమైనవి కానే కాదు. ఎందుకు? మనమే శాశ్వతమైన వస్తువు కాదనమాట. మన శరీరమే శాశ్వతమైన వస్తువు కాదు. ఇక మన శరీరమే వస్తువు శాశ్వతమైనది కానప్పుడు ఈ శరీరానితోటి సంబంధించిన ఏర్పడ్డ ధర్మాలనేది ఏ విధంగా శాశ్వతమైనవి? అందువల్ల భగవంతుడు ఎందుకు మనకు దూరంగా ఉంటున్నాడు అంటే నేను అనే పరిధిని ఆపాదించుకొని మనము ఆ నేనుతో కూడుకున్న ఈ లోకములో కూడుకున్న మనం ఏర్పాటు చేసుకున్న ధర్మాలు ఏవైతే ఉండయో అయే నిజము, అదే శాశ్వతము అనుకొని మనం ఆ ధర్మాలమ్మటే ఈ జీవన గమనం, ఈ జీవిత ప్రయాణం అనేది సలుపుతూ ఉన్నాము. కాబట్టి భగవంతుడు మనకు దూరంగా ఉన్నాడు. ఇక్కడ వాస్తవికంగా అందువల్లే ఇక్కడ భగవానుడు చెప్పిన యొక్క విషయం సర్వధర్మాను పరిత్యజ్య అంటే నీతో కూడుకొని నీవు నీతో కూడుకున్న ధర్మాల మొత్తాన్ని లేవు అని నువ్వు నిర్ణయించుకో, నిర్ధారించుకో, దానికి సంబంధించిన విచారణ చెయ్యి. ఏ విధంగా నీవు లేను, నా శరీరము లేదు, నేను లేదు అని ఏ విధంగా విచారణ చెయ్యాలో అది పెద్దల ద్వారా, పెద్దల సాంగత్యం ద్వారా, పెద్దల ఉపదేశానుసారంగా వాళ్ళు చూపించిన విషయాన్ని నువ్వు బాగుగా విచారణ చేసినట్లయితే నీవు లేవు అన్న సంగతి నీకే తెలుసుద్ది. ఏ విధంగా నేను అనే పరిధి లేదు అంటే ఇప్పుడు శరీరతత్వాన్ని చూసుకున్నప్పుడు ఈ శరీరం అని ఒక పరిధిలోనే ఉందని మనం అనుకుంటూ ఉన్నాం కదా. శరీరానికి వాస్తవికంగా పంచభూతాలు అంటూ లేకపోతే, పంచభూతాలతో తయారైన పదార్థం అంటూ లేకపోతే ఈ శరీరాలనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా లేనే లేవు. మరి ఈ శరీరాలని లేకపోతే ఏ విధంగా ఉండి ఈ శరీరాలు ఉంటే పంచభూతాలతో మిళితమై ఏకమై ఉండి అన్నమాట. ఈ గాలిలోనా బయట ఏకమై ఉంది, వేడిలోనా బయట ఏకమై ఉంది, ఈ భూమి అంతా సర్వత్రా ఏకమై ఉంది, ఈ ఆకాశము అంతా ఏకమయ్యే ఉంది. మరి అప్పుడు శరీరం అనే ప్రత్యేకత అనే భావం అనేది లేనిదే కదా, అబద్ధమే కదా. మరి అబద్ధాన్ని మనం నిజం ఉంది అని అనుకుంటామే, ఉంది అని అనుకునే యొక్క ఆలోచన కానీ ఆ భావన కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా అది నిజం కాదు. అట్లా ఆ పద్ధతితో విచారణ చేసినట్లయితే ఇక్కడ మనకు తెలిసేది ఏంటిదంటే ఈ శరీరంలో ఉండి ఈ శరీరాన్ని నడిపించే యొక్క జ్ఞాన స్వరూపమే నిజము అని తేలిపోద్ది. ఎందుకు? ప్రతి ఒక్క ఇంద్రియములతోటి ప్రతి ఒక్క కర్మలో ప్రతి ఒక్క క్రియలో చేపించే యొక్క శక్తి ఈ జ్ఞానాశక్తి. ఈ జీవుడే సర్వ కర్మలకు సమస్త కార్యాలకు మూలం అన్నమాట. అందువల్ల అప్పుడు ఏది మూలం అయిపోతుంది? శరీరం అనేది చూసినా శరీరం మనం కాదు. ఎందుకు? పంచభూతాలే శరీరం, శరీరమే పంచభూతాలు. ఇక మనం అనేది అక్కడ లేనే లేదు, ఇక అక్కడ లేదు. మరి నేను శరీరంలో నేను నేను అనుకునే ప్రజ్ఞ ఏంటిది అంటే జ్ఞానస్వరూపమే. ఈ జ్ఞానస్వరూపం అనేది ఆ ఆధారంతో ఈ శరీర కదలికలు అనేది జరగటం జరుగుతూ ఉన్నది. ప్రతి కదలిక కూడా జ్ఞానం అనేది కదిలించితే తప్ప ఈ శరీరానికి ఉనికి లేనే లేదు.
మరి అటువంటిప్పుడు మనం జ్ఞానానివా శరీరానిమా? శరీరం అయితే పంచభూతాలతోటి ఉంది. నువ్వు మరి ఈ దేహ పరిధిలో నేను అనుకునే భావన అనేది అబద్ధమైపోతే నువ్వు శరీరంగా ఉండా కానీ ఎక్కడుండవు? సర్వవ్యాపకమైన పంచభూతాలే నువ్వు కానీ ఇంక నీ శరీరం అనే ప్రత్యేకత అనేది లేదు కదా. కాబట్టి ఆ తీరుగా మనం ఇక ఏది చూసినా, ఏ శరీరం చూసినా, లేకపోతే ఏ చెట్టు పుట్ట ఏ జీవరాశి ఏది చూసినా సరే మొత్తం పంచభూతాత్మకమైన ప్రకృతే కానీ రెండవది అంటూ లేనే లేదు. అప్పుడు నీ శరీరం ఎక్కడుంది? పంచభూతాలే నీ శరీరం. నువ్వు స్థూలంగా చూసినా కానీ పంచభూతాలనేది ఎంత విశాలంగా ఉండి ఆ విశాలతత్వంతో కూడుకున్న పంచభూతాలే నీవైనప్పుడు ఈ శరీరమే నేను అనుకునే భావన లేదు అని విచారణతోటి ఆ తీరుగా ఈ సర్వవ్యాపకమైన ఈ దృశ్యరూపకములైన సర్వసమానంగా ఉండే పంచభూతాలే నేను అనుకొని నువ్వు ఎప్పుడైతే నిర్ణయం చేసుకుంటావో అప్పుడు మనలో కదిలే ఏ చేతనా శక్తి అయితే ఉన్నదో, అదే జీవశక్తి అయితే ఉన్నదో, అప్పుడు ఈ మనసు అనేది ఆ తీరుగా అనేకత్వం అనే యొక్క ఆలోచన పోయినప్పుడు అక్కడ ఇక ఉండేది ఏంటిదంటే జ్ఞాన స్వరూపంగా మిగిలిపోవటం జరుగుద్ది. ఎప్పుడైతే జ్ఞానంగా మనం మిగిలిపోతామో ఆ జ్ఞానం యొక్క ఆధారంతో జ్ఞానమే ఈ సర్వకార్యకలాపాలు ఈ ఇంద్రియాదుల్ని మొత్తాన్ని ఒక వస్తువులల్లే ఉపయోగపెట్టుకొని ఈ వస్తువుల ఆధారంతో సర్వకార్యకలాపాలు చేస్తూ ఉంది అన్నమాట. అప్పుడేమవుతావు? శరీరమే నువ్వు అనుకున్న ఈ పంచభూతాలు మొత్తం శరీరమే నువ్వు అనుకుంటే ఈ శరీరంలో ఉండే జ్ఞానాశక్తి యొక్క స్వరూపమే తప్ప ఈ శరీరము నేను కాదు అని అంటే అప్పుడు నువ్వు పంచభూతాలను కూడా దాటిపోయి శక్తి రూపకంగా మారిపోయే యొక్క స్థితి నీకు తయారవుతుంది. అది దేనివల్ల మనకి నీకు ప్రాప్తమవుతుంది? అందువల్ల సర్వధర్మాలను నీ శరీరంలో నేననుకునే భావంతో కూడుకున్న ధర్మాలను మొత్తాన్ని పరిత్యజించేయి. సర్వం మొత్తం నన్ను ఆశ్రయించు అంటే పరమాత్మని ఆశ్రయించు అని. పరమాత్మ ఎక్కడ ఉన్నాడు? నీ హృదయంలోనే ఆత్మరూపాన జీవరూపాన ఉన్నాడు. అందువల్ల నువ్వు ఎప్పుడైతే ఎటువంటి జ్ఞానమాత్రంగానూ మారినప్పుడు సమస్త కర్మల మొత్తం ఈ భగవంతుని ఆత్మ యొక్క స్వరూపంతో జరుగుతూ ఉన్నాయి అనే విధానంతో నువ్వు ఎప్పుడైతే చేయగలుగుతావో అంతకు ముందల నేను ఈ శరీరమే నేను అని పరిధితో కూడుకున్న భావనతోటి చేసిన ధర్మాలు మొత్తం కూడా తుడిచిపెట్టుకుపోతాయి అన్నమాట. ఎందుకు? నేననేదే శరీరం పరిధి అనేదే అబద్ధం అయిపోయినప్పుడు ఇక నాతో కూడుకున్న ఈ ధర్మాలు మొత్తం ఎట్లా నిజమవుతాయి? ఏది నిజం కాదు. ఇక నిజమేంటిది అంటే వాస్తవమైన నువ్వు జ్ఞాన స్వరూపమే, శక్తి స్వరూపానివే నువ్వు. అటువంటి శక్తి స్వరూపానమే మనం అయినప్పుడు ఈ శరీరానికి సంబంధించి కానీ, ఈ శరీరానికి సంబంధించిన ధర్మాలు కానీ ఈ మొత్తం కూడా భగవంతుని యొక్క ఆధారంతో జరుగుతూ ఉన్నాయి. ఆ విధంగా సర్వధర్మాన్ని పరిత్యజ్య అంటే అప్పుడు భగవంతుని యొక్క ఆధారంతో జరుగుతూ ఉన్నాయి అన్న విషయాన్ని నువ్వు గుర్తెరిగి ఇక ఈ మొత్తం అది వదలకుండా సమస్త కార్యకలాపాలు ఆ భగవన్మయంగా కానీ మనం సమస్త కర్మలు కానీ చేయగలిగితే అదే ధర్మము. ఇక్కడ ధర్మం అంటే అదే వాస్తవమైన ధర్మము అంటే. అటువంటి ధర్మయుక్తంగాను కానీ కర్మలు కానీ చేయగలిగావంటే ఇవి నన్నే పొందగలుగుతావు, ఎలాంటి సంశయం లేదు. అందువల్లే ఇక్కడ సమస్త ధర్మములను విడిచిపెట్టి నన్నొక్కన్ని మాత్రమే శరణబొందుము, నేను నీ సమస్త పాపముల నుండి నిన్ను విముక్తునిగా చేసేదను. ఆ విధంగా చేసినట్లయితే సమస్త పాపాలంటే ఏంటి? శరీరమే నేను అనుకోని చేసిన ప్రతి ఒక్క పని కూడా పాపం కిందకే వచ్చింది. అది పుణ్యమని మనం అనుకుంటూ ఉన్నామంటే అది శరీరంతో కూడుకొని లోక వ్యవహారంలో ఇది పాపం ఇది పుణ్యం అనుకుంటూ ఉన్నాం. కానీ భగవంతుని యొక్క దృష్టిలో శరీరంతో చేసే ప్రతి ఒక్క కర్మ కూడా పాపం కింద వచ్చుద్ది. అంటే అహంకారంతో కూడుకొని చేస్తూ ఉంటాం కాబట్టి. అటువంటి అహంకారంతో కూడుకొని చేసే ప్రతి ఒక్క కర్మ పాపంతో అవుతుంది. కాబట్టి ఎప్పుడైతే భగవంతుని యొక్క శరణాగతి అంటే ఆత్మ యొక్క స్వరూపమే తప్ప రెండవది లేదు అని ఆత్మ యొక్క ఆధారంతో సమస్త క్రియలు కానీ సలిపినట్లయితే సర్వపాపాల మొత్తాన్ని నుండి నిన్ను విముక్తినిగా చేసేదను అంటే నీవు ఇక నేననే అహంకారం అనేది సమూహంగా నశించిపోవటం అనేది జరుగుద్దనమాట. ఈ నేను అనే అహంకారం ఎప్పుడైతే నశించిపోవటం జరుగుద్దో అప్పుడు నేనుతో కూడుకున్న అహంకారంతో కూడుకున్న సమస్త కర్మలు సమస్త పాపాలు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం భగవంతుని యొక్క దర్శనం అయిన మరుక్షణమే ఆ భగవంతుని క్రియగా అది మొత్తం మారిపోయినప్పుడు ఈ నేను అనే అహంతోటి చేసిన సమస్త పాపాలు మొత్తం కూడా విముక్తిగా చేసేదనని భగవానుడే మనకిక్కడ హామీ ఇవ్వటం జరిగిందనమాట. అందువల్ల ఈ సర్వధర్మాన్ పరిత్యజ్య అను వాక్యమునకు మరి ఒక అర్థమును కూడా కలదు. అంటే దృశ్య భావనలన్నింటినీ వదిలి దృగ్వస్తువుకు ఆత్మను ఒకదాననే శరణభందుము అని చెప్పవచ్చును.
ఇది ఇంకనూ శ్రేష్టమైన అర్థం. అంటే సర్వధర్మాలని పరిత్యజించటం అంటే నీతో కూడుకున్న ధర్మాలను మొత్తాన్ని పరిత్యజించినప్పుడు అంటే ఈ దృశ్యానికి సంబంధించిన భావనలు ఏవైతే ఉన్నాయో ఆ భావనలు మొత్తం కూడా వదిలి దృగ్వస్తువకు ఆత్మనొకదానినే శరణ పొందుము. అంటే ఈ దృశ్యభావాలు మనకి ఏ విధంగా పోతాయి అంటే ఈ శరీరము నేను అనే భావన ఉన్నంతసేపు ఈ దృశ్యభావనలు అనేది తొలగనే తొలగవు. అది ఎవరికీ సాధ్యం కాదు. మరి ఏ విధంగా తొలగిపోతాయి? నువ్వు దృగ్వస్తువుకు ఆత్మగా శేషించినప్పుడు, ఆత్మగా మారినప్పుడు. అందువల్ల ఆత్మగా నువ్వు మారాలి అంటే, జ్ఞానంగా నువ్వు మారాలి అంటే నీ శరీరం నేను కాదు అనే శరీరం అనే యొక్క విధానం ఏ విధంగా కాదు, శరీరం నాకంటే ఏ విధంగా భిన్నంగా ఉంది, నాకంటే ఏ విధంగా వేరుగా ఉందని నువ్వు ఏదైతే కనీసం ఆ భక్తి శ్రద్ధలతో కూడుకొని సాధన అయితే చేసుకుంటూ ఆ భగవంతుని యొక్క ఆధారంతో ఇది మొత్తం ఉందనే భక్తిని వదలకుండా ఈ సమస్త క్రియలు మొత్తం భగవంతుడి యొక్క ఆధారంతో జరుగుతూ ఉన్నాయి అని ఎవరైతే భక్తిని వదలకుండా కనీసం ఈ కార్యకలాపాలు జరుపుతూ ఉంటారో వాళ్ళకి ఈ శరీరం కాదు, సమస్తం ఆ ఆత్మ యొక్క స్వరూపంతో జరుగుతున్నాయి అన్న దృఢత్వం ఏర్పడటం జరుగుద్ది. అప్పుడు ఆత్మతోటే జరుగుతూ ఉన్నాయి అనుకోవటము ఒక ఎత్తు అయితే, ఆత్మ యొక్క స్వరూపంగా అయి చేయటం అనేది వాస్తవం. నువ్వు వస్తువుగా మారి చేసేది ఏదైతే ఉందో అది వాస్తవం. ఇక్కడ వస్తువు కాకుండా అంత జ్ఞానంతో జరుగుతూ ఉన్నాయి అంట అని చాలామంది చెబుతూ ఉంటారు, మనం వింటూ ఉంటుంటాం. కానీ అది చెప్పుకోవటం వింటం మట్టికి ఉండేది మట్టి కానే కాదు. ఇక్కడ చాలా సందిగ్ధం ఉంటుంది, చాలా రహస్యం ఉంటుంది. ఇక్కడ చెప్పుకోవటం, వినటం, అది తెలుసుకోవటం అనేది అది పరిమితానికి చెంది అది కొంత సమయమే ఉండి తర్వాత మళ్ళీ కనపడకుండా పోతూ ఉంటుంది. అది వాస్తవమైన జ్ఞానం కాదు. జ్ఞానంగా మారితే, జ్ఞానం అయి సమస్త కర్మలు కానీ చెయ్యగలిగితే సమస్త కర్మలు కూడా నిరామయంగా నిరాకారంగా మారిపోవటం జరుగుద్దన్నమాట. జ్ఞానం అంటే నిరాకారమైన స్వరూపమే ఇక్కడ జ్ఞానము. ఆత్మ అంటే నిరాకారమైన స్వరూపం అనేది శరీర పరిధిలో కాదు, సమస్తం బ్రహ్మాండం మొత్తం లోన బయట కూడా నిరాకారం అనేది ఒక పరిధిలో ఎప్పుడూ ఉండదు. అది సర్వవ్యాపకంగా వ్యాపించి ఉంటుంది. ఆ సర్వవ్యాపకంగా వ్యాపించి ఉండే యొక్క స్వరూపమే ఇక్కడ సమస్త కర్మలు చేసేటప్పుడు చేసే కర్మలు మొత్తం కూడా నిరాకారంగానే మారిపోవటం జరుగుద్ది. అంటే ఈ కర్మ నేను ఫలాని ఈ తీరుగా చేస్తూ ఉన్నాను, ఈ కర్మ యొక్క ఫలితం ఎటువంటిది, ఈ కర్మ యొక్క చిత్ర విచిత్రాలు ఏ విధంగా ఉంటాయి అనే వర్ణనే లేకుండా, అటువంటి భావనే లేకుండా, అటువంటి గుర్తే లేకుండా ఏది తనకు తటస్థించుతూ ఉంటుందో ఆ తటస్థించిన దాన్ని చేసుకుంటూ వెళ్ళిపోవటమే తన యొక్క విధానంగా చేసుకుంటూ వెళ్ళిపోయి నిరాకారంగానే మారి అటువంటి స్వరూపంగానే మిగిలిపోయి ఉండ ఏ మహనీయుడైతే ఉన్నాడో అటువంటి మహనీయుడే ఇక్కడి సర్వధర్మాన్ పరిత్యజ్య. అటువంటి మహనీయులే ఈ సర్వధర్మాలని మొత్తాన్ని పరిత్యజించటం జరుగుతూ ఉంటుంది. అప్పుడే తన దృశ్య భావనలో తనలో ఉన్న ఈ దృశ్యానికి సంబంధించిన భావనలు ఏవైతే ఉన్నాయో ఆ భావనల మొత్తాన్ని కూడా వదిలివేసి అప్పుడు ఆత్మ యొక్క స్వరూపాన్ని, దృగ్వస్తువగు ఆత్మ యొక్క స్వరూపాన్నే శరణ పొందటం అంటే అది. అప్పుడు ఆత్మ యొక్క స్వరూపం ఆధారంతో సమస్తం జరుగుతూ ఉన్నది. ఆత్మకే ఎలాంటి సంబంధము లేదు, దేనికి అంటే ఇది కాదు, దేనికి కనీసం తగులుకునేది కాదు, ఏ బంధనము లేని యొక్క స్వరూపము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ గీత చివరి దశలో ఈ సర్వధర్మాన్ పరిత్యజ్య అని చెప్పే యొక్క అర్థం భగవానుడు చాలా గూఢంగా చెప్పిన విషయం. అంటే నేను అనే అహంకారంతో కూడుకున్న ధర్మాలను సమస్తాన్ని వదిలేసి నన్ను ఒక్కడే శరణబొందుము అని చెప్పిన యొక్క మాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయాన్ని గమనించి ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఓం తత్సత్.